Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. చూసారండి, ఇది విత్తి వెయ్యని టమాటా అండి. విత్తి వెయ్యని మొక్క. మనం వాటర్ చేస్తాం కదా, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు, కాయగూర కడిగిన నీళ్ళు, అలా వాటర్ అలా వేస్తే దాని మట్టుకు అది పెరిగిన మొక్క అండి ఇది. చూసారా ఎన్ని కాయలు వేసింది. ఇది ఇంకొక దాంట్లో వేసిందండి కాయలు. ఇది ఇంకా పండలేదు. ఇంకో ఈ రెండు పండాయి, ఈ రెండు పండాయి తీసాను. ఇంక ఇదే పండలేదు. ఇక్కడ ఒక మొక్క లేచిందండి. ఆ వాటర్లోనే లేచిందండి. మనం కడిగి కాయగూరలు కడిగి నీళ్ళు పోసిస్తాం కదా, ఆ వాటర్లో లేచిన మొక్కేనండి ఇది. కానీ చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం మొక్క వేయకుండా లేచి ఆటోమేటిక్గా మనకి అన్నీ కాయలు ఇస్తున్నది అంటే టమాటా కాయలు. బాగుందా ఫ్రెండ్స్? ఇంకో ఈ రెండు కోసాను పండాయి అనేసి. చూడండి ఎన్ని అయ్యాయో. బాగుందా ఫ్రెండ్స్? Okay, bye.